చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున మహిళలు 4 రోజుల నుంచి కూడా దీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. యజమాని ఇప్పటి వరకు కూడా దిగిరానటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాయి. ఈ అంశంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ నాచారం ప్రాంతంలోని సాయి ఎక్స్పోర్ట్ కంపెనీ అనేది చాలా పెద్ద కంపెనీ. ఇలా అనేక మంది మహిళలు 3000కు పైగా ఈ కంపెనీలో వర్క్ చేస్తారు. నేను భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈ కంపెనీకి డిమాండ్ చేస్తున్నాను, ప్రభుత్వానికి లేబర్ కమిషన్కు డిమాండ్ చేస్తున్నా. ఇన్ని వేల మంది రోడెక్కి ధర్నా చేస్తే ఇప్పటి వరకు ఇక్కడ లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు రాలేదు. వీళ్ళందరూ మహిళలు. ఉమెన్ కమిషన్ కూడా వీళ్ళు చాలా అరాచకం చేస్తుండ్రు. ఈ కంపెనీ యజమానితో పాటు ఉన్నటువంటి అక్కడ సూపరింటెండెంట్ కానీ, వీళ్ళ మీద ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కానీ, వీళ్ళ వాష్రూమ్ విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, టైమింగ్ విషయంలో కానీ అనేక రకాలుగా ఇబ్బంది పెడుతుంది. కనుక ఇది ఉమెన్ కమిషన్ కింద కూడా వస్తుంది. కాబట్టి ఆ పరమైన చట్టపరమైన చర్య కూడా తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు చేస్తున్న న్యాయమైన డిమాండు 9-10 సంవత్సరాలుగా ఎప్పుడో పాతకాలంలో ఉన్నటువంటి జీవో ప్రకారంగా మాకు జీతాలు ఇస్తలేడు. కానీ కొత్తగా నిత్యావసర సరుకు ధరలు పెరిగినాయి, ఛార్జీలు పెరిగినాయి, అనేక రకాలుగా నిత్యావసర సరుకులు పెరిగినాయి. కాబట్టి మాకు పెరిగిన ధరలకు అనుకూలంగా చట్టబద్ధంగానే వాళ్ళు న్యాయంగా డిమాండ్ అడుగుతున్నారు. చట్ట విరుద్ధంగా చేస్తున్నటువంటి యజమాని పైన ప్రభుత్వం దిగి రావాలి. అసలు లేబర్ కమిషన్ ఎక్కడ పోయింది? ఉమెన్ కమిషన్ ఎక్కడ పోయింది? ప్రభుత్వ అధికారులు ఎక్కడ పోయారు? ఎంతసేపు పోలీసులను పెట్టి గేట్ లోపల రాకుండా ఆపగలుగుతారు తప్ప మరి లేబర్ డిపార్ట్మెంట్ వ్యవస్థ ఎక్కడ పోయిందని చెప్పి ఈరోజు నేను అడుగుతున్న లేబర్ డిపార్ట్మెంట్ని, ప్రభుత్వాన్ని. కాబట్టి తక్షణమే యజమాని ముందుకు రావాలి, వీళ్ళు లేబర్ కమిషన్ ముందుకు రావాలి, వీళ్ళు అడుగుతున్నటువంటి వేజ్ అగ్రిమెంట్ చేయాలి. వాళ్ళు ఇప్పటికే 3 రోజులుగా మహిళలు తిండి లేక నీళ్లు లేక రోడ్డు మీద కూర్చుంటారు కనుక తక్షణమే ప్రభుత్వ అధికారులు దిగొచ్చి వాళ్ళ సమస్య పరిష్కారం కాని ఎడల వాళ్ళు మరింత ఉద్యమానికి మేము మా వంతుగా మా సంఘంగా వాళ్ళకు సహకరిస్తాం.
4 రోజుల నుంచి ధర్నా చేస్తూ ఉన్నారు. కొంతమందిని ఆల్రెడీ లోపలికి భయభ్రాంతులకు గురి చేసి తీసుకుపోయారంటూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరోపక్క చూసుకుంటే ఇప్పుడే అనౌన్స్ చేస్తూ ఉన్నారు, ఎవరైతే అడ్డం ఉంటారో ధర్నా చేస్తారో వాళ్ళందరి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అండి?
చట్టపరమైన చర్య తీసుకుని వాడవాడు చట్టం చేస్తుంది, ప్రభుత్వ అధికారి చేస్తాడు. మరి అతను చట్ట విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు అని చెప్పే వాళ్ళు రోడ్డు మీద కూర్చురియాల. కాబట్టి ప్రభుత్వం వచ్చి వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి, యజమాని మీద కేసు బుక్ చేయాలి. చట్టాన్ని ఉల్లంఘించింది వాడు యజమాని. ఇంతమందిని ఎట్టి సాకిరి చేయించుకొని వీళ్ళని గాలి కొదిలేసి పట్టించుకోకుండా వాడు మళ్ళీ ఉల్టా మీరు చట్టవిరుద్ధంగా పనిచేస్తున్న ఎక్కడిది? అది న్యాయం కాదు. ఏదేమైనా వాళ్ళు చేస్తుంది చట్టమైనటువంటి న్యాయం డిమాండ్లు, చట్టపరంగా వాళ్ళు రావాల్సిన బెనిఫిట్స్ అడుగుతున్నారు, చట్టపరంగా వాళ్ళకు ఇబ్బందులు కలిగిస్తున్నారు.
అంటే వీళ్ళు స్ట్రైక్ చేయడమే చట్ట విరుద్ధం అంటూ కూడా చెప్తా ఉన్నారు కదా వాళ్ళు.
కాబట్టి కార్మిక చట్టంలో ఒకటే ఉంటుంది, కార్మికులకున్న ఆయుధం ఒకటే, సమ్మెనే. వాళ్ళకు యజమానిగా 9-10 సంవత్సరాలుగా వీళ్ళు లెటర్లు ఇచ్చినా మాట్లాడినా ఇతర సంఘాలతో ఏం చేసినా వాడు దిగొస్తాడని చెప్పే సమ్మెకు పోయారు. సమ్మె చట్టవిరుద్ధం. అది కార్మికుని ఆయుధమే సమ్మె.
ఎప్పుడైతే వాళ్ళకు పరిష్కరించలేదో సమ్మె చేస్తారు. సమ్మె చట్టవిరుద్ధం ఎట్లయితుంది? చూపిస్తాడా పేపర్ మీద అట్లా? అదంతా అబద్ధం. ఏదో ఒకటి చేసి వీళ్ళు భయాందోళన గురి చేసి వీళ్ళను నిర్వీర్యం చేసి కంపెనీ లా చూపించి వాడు కంపెనీ లాకౌట్ చేసే ఉద్దేశంతో ఇవన్నీ డ్రామాలు ఆడుతుండు. ఆ డ్రామాలను బంద్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ కంపెనీలో పనిచేసేటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. నిరంతరాయంగా కూర్చొని మాకు హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి, మేము టాయిలెట్కి వెళ్దామన్నా కూడా వెళ్ళనివ్వట్లేదు, టీ తాగుదామన్నా తాగనివ్వట్లేదు, వాటర్ కనీసం వాటర్ తాగుదామన్నా కూడా తాగనియనటువంటి పరిస్థితి మాకు లోపల ఉందంటూ కూడా వీళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు 3000 మంది అంటే వాడు ఏం చేస్తున్నాడంటే వీళ్ళకు సమస్య కూడా చెప్తాడు. అది క్లాత్ కట్ చేసినప్పుడు దుమ్ము లేస్తుంది. ఆ దుమ్ము వల్ల వాళ్ళకు లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తుంది, ఊపిరితిత్తు ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు వస్తాయి, మరి వాళ్ళ కడుపు నొప్పి లేస్తుంది. వాళ్ళ మహిళలు వాష్రూమ్ నీట్గా ఉండాలి, వాష్రూమ్ ఉండదు. వాష్రూమ్ దగ్గర కెమెరాలు పెట్టి దుర్మార్గుడు ఎవడైనా ఉన్నాడా? వాడు కెమెరాలు పెట్టి కూడా మహిళలను చూడకుండా కూడా నిలబెట్టి మీరు వాష్రూమ్కి ఇంతసేపు ఎందుకు పోయారు అని మాట్లాడతాడు. కనీసం వాళ్ళకి డ్యూటీ చేస్తే రెస్ట్ ఉండదు, ఓ రెస్ట్ రూమ్ ఉండదు, వాళ్ళకి ఏది ఉండదు. అంటే ఇట్లాంటి చట్టవిరుద్ధమైన పనులు చేస్తున్నటువంటి యజమాని పైన ఉమెన్ కమిషన్ వచ్చి కేసు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
అంటే ఇంత దారుణం జరుగుతుంటే లేబర్ కమిషన్ ఏం చేస్తూ ఉంది? ఇక్కడ పూర్తి మొత్తంలో వాళ్ళంతా కూడా ఇన్స్పెక్షన్ చేస్తలేరు అనుకోవచ్చా?
ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ క్లియర్గా కనిపిస్తుంది కదా. లేబర్ డిపార్ట్మెంట్ ఏం చేయాలంటే కార్మికులకు వేతనము పనికి తగ్గ వేతనం ఇస్తుందా లేదా వాడు ఎంక్వైరీ చేయాలా, వీళ్లకు పూర్తి స్థాయిలో సరైన సౌకర్యం ఇస్తుందా లేదా చెక్ చేయాలి, వీళ్ళకి ఈఎస్పిఎఫ్ ఇస్తుందా చెక్ చేయాలి. అంటే లేబర్ డిపార్ట్మెంటే ఆ చట్టమే యజమానుల చుట్టమైంది. ఇంకా ఘోరం ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి చట్టాలు 4 లేబర్ కోడ్లు ఇంకా దారుణంగా ఉన్నాయి. ఇంకా అవి మాట్లాడితే పాపం రోడ్డు మీద కూర్చోలేరు, అంత దారుణంగా ఉన్నాయి. కాబట్టి కార్మిక చట్టాలు మొత్తం యజమానికి చుట్టాలుగా మారిన కాబట్టే వీళ్ళు రోడ్డు మీద కూర్చున్నారు. లక్షలాది రూపాయలు జీతాలు తీసుకొని ప్రభుత్వం వాహనాలు ఇస్తుంది. మరి లేబర్ కమిషను, లేబరు డిపార్ట్మెంట్ అంతా ఎక్కడ పోయిందని చెప్పి మరి ఇలా క్లియర్గా కనిపిస్తుంది. లేబర్ డిపార్ట్మెంట్ విఫలంగా కనిపిస్తుంది. అసలు వాడు వచ్చి కంపెనీ సీజ్ చేయాలి. లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అసలు ఇంతమంది రోడ్ ఎక్కిర్రు, నువ్వు వేజ్ అగ్రిమెంట్ పర్ఫెక్ట్ చేస్తున్నావా లేదా, పనికి తగ్గ ఫలితం వీళ్ళకి అందుతుందా లేదా చెక్ చేయాల్సిన బాధ్యత లేబర్ డిపార్ట్మెంట్ ఇది. ఆ లేబర్ డిపార్ట్మెంట్ చేయనందుకే వాళ్ళు రోడ్ ఎక్కిర్రు. కాబట్టి ఇది పూర్తిగా ప్రభుత్వం విఫలమైందని చెప్పి ఈ సందర్భం తెలుస్తున్నాం.
ఒకవైపు ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది మహిళలందరినీ మహాలక్ష్ములను చేస్తాం, కోటీశ్వర్లు చేస్తామని చెప్తా ఉంది. మరోపక్క జీతాలు సరిగ్గా లేవంటూ కూడా వాళ్ళంతా 4 రోజులుగా ధర్నా చేస్తున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు వీళ్ళ వైపు చూసినటువంటి దాఖలాలు కూడా లేవు.
ఇప్పుడు ఇంత పెద్ద హైవే రోడ్డు చూస్తున్నారు మీరు, 3-4 వేల మంది మహిళలు రోడ్డు మీద కూర్చుంటారు, 3 రోజులు తిండి లేదు. మరి మహిళలను కోటీశ్వరు చేస్తున్న ముఖ్యమంత్రి ఎటువాయే, ఆ ప్రభుత్వం యంత్రాంగం అంతా ఎటువాయే, ఈ రాష్ట్రం అంతా పబ్లిసిటీ అయింది. అక్కడ ఏం జరుగుతుందని చెప్పి మహిళలకు వాళ్ళు కనీసం 6-7 వేలు జీతం ఇస్తుండు.
అట్లుందా? మినిమం 18,000 20,000 ఇవ్వాలి. 6-7 వేలు ఇచ్చి వాళ్ళతో పని చేయించుకుంటుండు. అంటే కోటీశ్వర్లు ఏడ చేస్తున్నా ఆయన ఎవరు చేస్తున్నా తెలియదు, కానీ వాళ్ళు కోటీశ్వరు కాదు, కూటికి లేక కొట్లాడుతున్నారు ఈ మహిళలు. ఏ మహిళలు అయితే కోటీశ్వర సంగతి దేవుడు ఎరుగు, మాకు కూటికి సరిపోతామని కొట్లాడుతున్నారు. ఫస్ట్ వీళ్ళ సంగతి తేల్చాలని చెప్పి చెప్తున్నా.